సాధారణంగా గతంలో విద్యార్థులకు సెలవు దినాలు అంటే పరీక్షలు పూర్తయిన తర్వాత వచ్చేటువంటి వేసవి సెలవుల్లో ఎక్కువ మంది తల్లిదండ్రులతో కలిసి టూర్లు వెళ్ళడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ఉండేవాళ్ళు. కానీ నేడు పరిస్థితి మారింది. అటు విద్యార్థుల్లోనే కాదు, తల్లిదండ్రుల యొక్క ఆలోచన విధానంలో కూడా పూర్తిగా మార్పు కనిపిస్తుంది అంటున్నారు విద్యావేత్తలు. ప్రతి నిమిషాన్ని ఎంతో చక్కగా సద్వినియోగం చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర, జాతీయ స్థాయిలో కూడా క్రీడల్లో రాణింపు చేస్తూ ఉన్నారు. అందరు మన్ననలు పడుతున్నారు. వారు చదువుకున్నటువంటి ఆ యొక్క స్కూల్కి మాత్రం మంచి పేరు తెస్తూ ఉన్నారు. ప్రస్తుతం మీరు చూసినటువంటి ఈ బుడతనేటువంటి వాడు మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి స్కేటింగ్ మైదానంలో ఎంతో చక్కగా మెలికలు తిరుగుతూ స్కేటింగ్ చేస్తూ సూపర్లు ఎంతగానో ఆకట్టుకుంటూ ఉన్నాడు. ఒకవైపు స్కేటింగు, మరోవైపు కూచిపూడి, ఇంకొక వైపు కరాటీ, ఇంకోవైపు క్రికెట్, ఇట్లా ఎవరికి తోచిన విధంగా వారు మాత్రం క్రీడల్లో రాణిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. సాధారణంగా విద్యార్థులకు సెలవు దినాలు వస్తే సెల్ ఫోన్కే పరిమితం అయిపోతారనేటువంటి వాదన మనందరిలో ఉంటుంది. అది కరెక్ట్ కాదంటున్నారు విద్యార్థులు. ఓవైపు సెల్ ఫోన్తో ఎక్కువ అటాచ్మెంట్ పెట్టుకున్నప్పటికీ ఉన్నటువంటి సమయాన్ని మాత్రం ఎంతో చక్కగా సద్వినియోగం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. డ్యాన్స్లో కావచ్చు, క్రికెట్లో కావచ్చు, అదేవిధంగా కరాటీలో కావచ్చు, స్కేటింగ్లో కావచ్చు, ఏదైనా సరే వాళ్ళు మెచ్చినటువంటి రంగంలో మాత్రం ముందుకు వెళ్తూ ఉన్నారు. వారు చదువుకున్నటువంటి స్కూల్కి మాత్రం మంచి పేరు తీసుకొస్తున్నారు. క్రీడలను ప్రోత్సహించినట్లయితే భవిష్యత్తులో మాత్రం మంగళగిరి ప్రాంతానికి మంచి భవిష్యత్తు ఉందంటున్నారు విద్యావేత్తలు, అదేవిధంగా మానసికవేత్తలు. మీరు చూసినటువంటి ఈ విద్యార్థుల్లో ఎక్కువ మంది ప్రభుత్వ పాఠశాలలో రెండో తరగతి నుంచి ఆరో తరగతి వరకు చదువుకున్నటువంటి విద్యార్థులే అయినప్పటికీ తెల్లవారుజాము నుంచి ఎక్కువ మంది కొంతమంది క్రికెట్ ఆడతారు, సాయంత్రం అయిందంటే కరాటీకి వెళ్తారు, ఇంకా అవకాశం ఉన్నట్టే స్కేటింగ్ వెళ్తారు. ఇట్లా ప్రతి నిమిషాన్ని మాత్రం ఎంతో చక్కగా సద్వినియోగం చేసుకుంటూ ఇతరులకు ఆదర్శవంతంగా ఉంటున్నారు. ఇది మంచి పరిమాణం అంటున్నారు టీచర్స్. ఎంతకాలం నుంచి ప్రాక్టీస్ చేస్తున్నావు ఇది?
సెవెన్ మంత్స్ నుంచి చేస్తున్నాను సార్.
ఓకే, ఏంటి నీ టార్గెట్ ఏంటి అసలు?
నేను స్టేట్ లెవెల్కి ఆడాలి.
నువ్వు ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం అంటే పనుకునేంత వరకు ఏంటి అసలు నీ షెడ్యూల్ ఎలా ఉంటుంది?
నేను పొద్దున్న five thirty to seven thirty వరకు క్రికెట్కి వస్తాను. అదా ఆ తర్వాత స్కూల్కి వెళ్ళిపోయి మళ్ళీ ఫోర్ థర్టీ కల్లా క్రికెట్కి వచ్చి సిక్స్ కల్లా కరాటీకి వెళ్ళిపోతాను.
ఇప్పుడు చాలామంది నీలాంటి చిన్నపిల్లలు సెల్ ఫోన్లు ఎక్కువ మొబైల్కి అలవాటు పడుతుంటారు కదా, మరి నువ్వు వాటి ప్రాక్టీస్ చేయవా? ఓకే,
హ్మ్. ఎలా ఉంది నీకు ఇక్కడ ప్రాక్టీసు?
చాలా బాగా చెప్తారు సార్, బాగుంది.
హ్మ్. హ్మ్. అంటే ఇండియా క్రికెట్ దానిలో ఉండాలనా? ఓకే. సెకండ్ క్లాస్ నుంచి ఫి ఏంటండి వీళ్ళ యాక్టివిటీ ఎలా ఉంటదసలు వీళ్ళు? డేట్?
వీళ్ళ మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ దాకా సార్.
ఆ!
ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకే వస్తారు ఇక్కడ. చాలా యాక్టివ్‌గా ఉంటారు పిల్లలందరూ. వీళ్ళు ఫైవ్ ఫైవ్ క్లాస్ నుంచి టూ క్లాస్ నుంచి కూడా ఉన్నారు.
హుహు.
వీళ్ళు బాగా ఆడతారు సార్.
హ్మ్.
వీళ్ళ వీళ్ళ రెగ్యులర్ ప్రాక్టీస్ ఏంటంటే మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ దాకా ఉంటారు. తర్వాత స్కూల్‌కెళ్తారు. స్కూల్ చదువు ఆహ్, స్టడీ చదువుకుంటారు. అలాగే ఈవినింగ్ ఫోర్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ దాకా ప్రాక్టీస్ చేస్తారు సార్. ఈ సెలవుల్లో బాగా సద్వినియోగం చేసుకుంటున్నారు సార్ పిల్లలందరూ.
సార్ చాలామంది చిన్న పిల్లలు సెలవులొస్తే సెల్ ఫోన్‌కి అలవాటు పడిపోవటం గాని, వేరే యాక్టివిటీ నిజంగా అలాంటి ఇలాంటి పిల్లలు వాటికి దూరంగున్నారా?
ఓకే. ఆ! చాలా మటుకు దూరంగా ఉన్నారు సార్.
ఆహా!
ఫస్ట్ ఈ గేమ్స్, అదర్ యాక్టివిటీస్ ఇవన్నీ గేమ్స్ ఆడుతా ఉంటే వాళ్ళు ఫోన్‌లకి ఆటికి చాలా దూరంగా ఉంటారండి.
హ్మ్.
దూరంగా ఉండి ఏంటంటే ఈ ఫోన్‌లు వాడడం వల్ల చాలా ఫ్యూచర్ చాలా డిసప్పాయింట్ అవుతది. ఫ్యూచర్ కూడా బావుంటది.
పేరెంట్స్ యాక్టివిటీ ఈ మధ్య కాలంలో బాగా అవేర్‌నెస్ పెరిగిందంటున్నారు నిజమే అండి?
అవును సార్. అవును.
ఎట్లా?
అది వాళ్ళకి కూడా కొంచెం అవగాహనొచ్చింది.
హ్మ్.
పిల్లలకి ఫోన్‌లు అవి ఇవ్వకుండా ఇలా స్పోర్ట్స్‌లో ఆటిలో జాయిన్ చేసి వాళ్ళు ఆడియటం వల్ల వాళ్ళకి గూడా కొంచెం అవగాహనొస్తుంది.
హ్మ్.